హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేను మనసారా దేవుణ్ణి కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఎగ్ అండ్ బంగాళదుంప కర్రీ అండి, గుడ్లు బంగాళదుంప కర్రీ. ఫస్ట్గా నేను త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. కొంచెం వేడిగా అయిన తర్వాత, ఆయిల్ వేడిగా అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ వాటికి తోడుగా కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు వేసి ఆయిల్లో వేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తున్నానండి. మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒక స్పూను, ఒక చిన్న స్పూను అల్లం తురుము అండి, ఒక చిన్న స్పూన్ అల్లం తురుము వేసాను. బాగుంటుందండి, అల్లం టేస్టీగా ఉంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీలో అల్లం చాలా బాగుంటుందండి. కొంచెం అట్లా ఐదు నిమిషాలు మగ్గనిచ్చి ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకొని ఉల్లిపాయలు వేగనివ్వాలండి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారి కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చేటప్పుడు ఒక బంగాళదుంప అండి, ఒక బంగాళదుంప చెక్కు తీసి, అదే తొక్క తీసి దాన్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు కలర్ మారినవి, బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి లైట్గా. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. ఒకటే బంగాళదుంప తీసుకున్నానండి నేను, మీకు ఎక్కువ కావాలంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. ఒక బంగాళదుంప ముక్కలు కోసిన బంగాళదుంప అండ్ ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనివ్వాలి. మగ్గిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు,
ఇప్పుడు ఇలా బంగాళదుంపలు వేగిన కొంచెం సేపు తర్వాత అండి, ఇప్పుడు కొద్దిగా ఉప్పు సరిపడినంత, రుచికి సరిపడినంత ఉప్పు,
కొద్దిగా పసుపు. నేనైతే అంచనా చొప్పున వేసేసుకుంటానండి, నేను కొలతలు వేసుకోను.
కొంచెం పసుపు,
ఇప్పుడు చే వీడియో చేస్తున్నాను కాబట్టి అట్లా చెప్తున్నాను మీకు. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి,
ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి,
ఒక పావు స్పూను జీలకర్ర అండి.
పావు స్పూన్ జీలకర్ర పొడి
అంతేనండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కూర మొత్తం కలియబెట్టాలి.
వేసుకొని ఒకసారి
గంటెతో తిప్పేసి కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు అండి.
ఒకసారి తిప్పి
నేను ఒకటే టమాటా యూజ్ చేస్తున్నాను, ఒకే ఒక టమాటా
ఇప్పుడు ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుందాం.
కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనివ్వాలండి.
ఒక ఐదు పది నిమిషాలు అట్లా మగ్గనిచ్చి మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఐదు పది నిమిషాలు అట్లా మగ్గనిచ్చి
కొద్దిసేపు మగ్గనిద్దాం.
తర్వాత చింతపండు పోయాలండి. సో నేను తీసుకున్నాను, నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. గోరువెచ్చటి వాటర్ తీసుకున్నాను నేను, అంటే తొందరగా చింతపండు రసం తీయడానికి కుదురుతుందనేసి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని
ఇప్పుడు చూడండి మగ్గిపోయింది కదా టమాటాలు.
మగ్గిపోయిన బంగాళాదుంపల్లో, బంగాళాదుంప టమాటాలు చూసారా ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసి
ఇందులో చింతపండు రసం వేసుకొని
కొద్దిగా మిగులుతుంది కదండి చింతపండు చివర్లో, దాన్ని కూడా కొంచెం వాటర్ వేసి మెత్తగా గుజ్జులాగా చేసేసి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వాటర్ వేయాల్సిన పని ఉండదు. ఇదిగో చూసారు కదా, ఇంకొంచెం అంతేనండి.
ఇంకొంచెం చింతపండు రసం యాడ్ చేశానండి.
ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అస్సలు అవసరం ఉండదు. సో ఇప్పుడు ఉడకబెట్టి ఉంచుకున్న గుడ్లు నేనైతే ఫోర్ వేస్తున్నానండి.
ఇప్పుడు స్టవ్
మీకు మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు.
కొంచెం ఫ్లేమ్ పెంచి
ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను ఉడకబెట్టిన గుడ్లు.
ఇందులో ముందుగా ఉడకించి పెట్టుకున్న ఎగ్స్ అండి, ఎగ్స్ని
సో వాటిని ఇలాగండి ఫోర్క్ తోటి టూ త్రీ సైడ్స్ నేను అట్లా గుచ్చాను.
నాలుగు వైపులా ఇట్లాగా
ఎందుకంటే మన కూరలో ఉన్న పులుసు అందులోకి వెళ్ళి టేస్ట్ బాగుంటుంది కదా, సో అందుకే నేను అట్లా చేశాను.
ఇట్లా ఫోర్క్తో గుచ్చుకొని అంటే కూర ఉడికేటప్పుడు గుడ్లు లోపలికి వెళ్ళడానికండి టేస్ట్ బాగుంటుంది. సో ఇట్లా గుచ్చుకొని ఒక టూ సైడ్స్ అన్నమాట ఇట్లా గుచ్చుకొని ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇందులో వేసేస్తున్నాను.
ఇప్పుడు అవి కూరలో వేసేసుకుని కొంచెం హై ఫ్లేమ్ పెట్టి, కొద్దిగా హై ఫ్లేమ్, మరీ ఎక్కువ కాదు, ఇంకొంచెం కొంచెం హై ఫ్లేమ్లో
ఫస్ట్ టైం చేస్తున్నానండి వీడియో. మీకు నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఇంకా బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉడకనియ్యాలండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకుని ఒక ఐదు పది నిమిషాలు అట్లా ఉడికితే వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గరగా అయిపోతుందండి.
ఉడికిపోయిందండి మొత్తం, చూసారా వాటర్ అంతా దగ్గరికి వచ్చేసింది. దుంప కూడా ఉడికిపోయిందేమో చూద్దాము.
చూసారు కదా, దుంప ఉడికిందో లేదో ఒకసారి చూస్తున్నాను. ఉడికిపోతుందండి.
ఒక ఐదు నిమిషాల్లో బంగాళదుంప ఉడికిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ వేగి ఉన్నది కదా, వేయించాం కదా ముందు ఉల్లిపాయలతో. సో ఉడికిపోయిందండి, దుంప ఉడికిపోయింది, అయిపోయిందండి కర్రీ రెడీ అయిపోయింది.
ఉడికిపోయిందండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. టేస్ట్ చేసి చూస్తే వేడి వేడి కర్రీ రైస్లో వేసుకుని తింటే తింటారు మరి.
గుడ్డు బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వైట్ రైస్లో వేడి వేడిగా అలా పెట్టుకుని తింటే ఉంటుందండి టేస్టు, మామూలుగా ఉండదండి.
ఆహా, నాకు ఇలా వేడి వేడిగా తినడం చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం.
మీరు కూడా ట్రై చేస్తారు కదా.
సొంతంగా తినబుద్ధి కాదు. So చూసారా చూసారా గుర్తుంటే నాకు నీళ్ళు వచ్చేస్తున్నాయి.
okay friends, bye ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోవద్దండి.
అంత ఇష్టం అండి నాకు ఎగ్ కర్రీ అంటే.
ఫస్ట్ వీడియో చేశాను నేను. Okay friends, bye friends.